అర్థం కాలేదా ఒకసారి నా ఏవి చూడు అభినయ్ ఈ దశాబ్దపు నటుడు కనిపించని కమల్ హాసన్ స్మార్ట్ అండ్ ఇంటెలిజెంట్ బాగా చదువుతాడు పరీక్ష మాత్రం పక్కోటిది రాస్తాడు రాత్రాగి అందరు నాన్న నానా ఉండాలనుకోవాలి కానీ ఉండాలనుకోవడం ఏమిట్రా నాకు నేనంటే బోరమ్మా ఎప్పుడూ ఇంకోలా ఉండాలనిపిస్తుంది ఈరోజు శ్రీనులా రే వేణులా ఎల్లుండు ప్యూన్లా రోజుకొకలా నీలో యాక్టర్ ఉన్నాడు అనుకుంటున్నాన్రా అంతే ఆ రోజు నుంచి వాళ్ళింట్లో మొహర్రం మొదలయ్యింది పరిశ్రమలో వీడి ప్రయాణం మొదలయ్యింది పదేళ్లుగా కెమెరాని వీడు చూడ్డమే తప్ప పొరపాటున కూడా కెమెరా లెన్స్ వీడి బ్యాడ్ ఇండస్ట్రీ వెనక్కి నెట్టేసింది నో ఫేమ్ బట్ హీ హాస్ నో షేమ్ పాజిటివిటీకి పరాకాష్ట ఎంత వెనక్కి నెట్టినా వీణ్ణి ముందుకు నడిపించే ఏకైక శక్తి మైసమ్మ మైసమ్మ వెయిటింగ్ ఫర్ మిరాట్లమ్మ నాకంటూ రోజు రాసుంటావుగా అందరి ముందు కొడతారేంటి డైరెక్టరు నేను వెళ్ళిపోతాను అలాగైతే మనం ఎప్పుడో మీ నాన్న గురించి చెప్పబడ్డి బేటా బేటా లేనా జీతం లేవా అప్పు చేసి ఇళ్ళు నడుపుతుంటే ఆరు వేలు పెట్టి చెప్పులు కొంటావా సిగ్గుందరా నీకు ఆర్టిస్ట్ కి సిగ్గుండకూడదు కదా నాన్న నీలా ఆర్టిస్ట్ ఉన్నాడో లేడో గానీ సిగ్గు మాత్రం లేదురా నేను ఒక జూనియర్ ఆర్టిస్ట్ అంటే ఎక్స్ట్రా గైడ్మి ఒక ఆర్డినరీ గాడికి ఎందుకు రాయండి ఎక్స్ట్రాలు అలా సింగిల్ సింగిల్గా కాకుండా నీది చేసుకున్నా అన్న ఎక్స్ట్రా ఆర్డర్ ఎక్స్ట్రా ఆర్డినరీ కొడుక్ చేత్తా చేత్తానా కొడుకు దెబ్బ లైఫ్ ఉంటుందా డే ఏం అడుగుతున్నదే దెబ్బ లేని లైఫ్ ఉంటుందా ఎక్స్పెక్ట్ ది అన్ఎస్పెక్టెడ్ భయ్యా అన్నా లడ్డు లడ్డు అన్నా లడ్డు వస్తుంది అనుకుంటాం నిమ్మకాయ వచ్చింది దేనికి ఫీల్ అవుతామా పిండేసి జ్యూస్ కొట్టేడే అంటే భయ్యా నువ్వు పని మీద వచ్చావు అది అయ్యేదాకా కొడితే కొట్టించుకో తొక్కాల్సి వస్తే తొక్కి కానీ అల్టిమేట్ గా పని అవ్వాలి థ్యాంక్స్ భయ్యా అది వదిగని నువ్వు డైరెక్టర్ అయితే ఒక్కసారి నా ఫేస్ మీద క్లాప్ కొట్టిపోయా క్లాప్స్ కొట్టిచ్చేస్తా అరే రెండు కేజీలు కాజు బర్ఫీ ఒక కేజీ మోతి సరిపోతే లేరా అభి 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 నీ మరదలకి పెళ్లి చూపులు నీ ఇంట్లోనే అంటగా అవును ముందు నీకే ఇద్దాం ఇద్దామనుకున్నారంట కదా మనం ఏం ఇస్తారంటే మీరు ఇస్తారా ఒక్కసారి మీరు ఏడుస్తే మామా అల్లుడు అద్దుస్మమా థ్యాంక్ యూ డో పూజ ఎక్కడ ఓకే పూజ పావా బావా నువ్వు నమ్మయ్య మైసమ్మ సాక్షిగా అడుగుతున్నా నువ్వు సక్సెస్ అయ్యాక నన్ను వదిలేవు కదా అవ్వకపోతే నన్ను వదిలేవు కదా వదిలేస్తావు బావా పూజ పూజ నిన్ను కాదు నా ప్రాణాన్ని పూజ రాజా నీకు మాట ఇచ్చినట్టే నా ప్రాణాన్ని వదిలేసాను బావా ఇది ఇచ్చేస్ లైఫ్లెస్ బాడీ ఏదో ఒకటి చేసుకోమని వాడికి ఇచ్చేసాను అంతే నువ్వు బతికేస్తావే అవునా బావా ఆనికి నేను ఇప్పుడు నేను సిన్సియర్గా లవ్ చేయలేదు ఐ లవ్ యు బాబా విలవలే మా ఆస్తి బావా ముందుకు కర అలుడు కొంచెం వెనక్కి ఐ నో ఇంకొంచెం ఆ కాస్త ఓకే ఇంక చాలలే పౌడర్ గాలిపోతనే పోలో ఏంటండి బయలుదేరండి ఏంటి ఉషా వేరే సంబంధం చూస్తున్నాడని మా తమ్ముడిని కడిగి పారేయడం అనేసి మన ఇంట్లోనే పెళ్లి జပలకు పర్మిషన్ ఇచ్చారా ఇంతకంటే అవమాన నాకేం ఉంటుందండి కరెక్టే అడుగుతున్న క్వశ్చన్స్ కరెక్టే కానీ అడుగుతున్న క్యాండిడే రాంగ్ స్విచ్ చేస్తే లైట్ అక్కడ ఎలుగుతుందనుకుంటే ఇక్కడ ఎలుగుతుంది ఎలాగాల్సి నోడి ఇంగ్లా మన ఇంట్లో పనులు మనం చేసుకుంటే తప్పేంటి సార్ అది సూపర్ పిచ్చాడు ఈ పెళ్ళికొడుకు మరీ డైట్ ఫ్రీక్ లా ఉన్నాడు సగల నాటువే తిన్నాడు ఆడింగిల్ తింటావు చి అవునా పరివాడినాయి పెళ్ళి చేసుకుంటున్నాడు పర్లేదా శ్యామ్ మామా పోలే పోలేరా అబే కాదు అమ్మని ఈ సంస్కారం ఈ సంస్కారం అపాపాపా యావ శాటిఫాలెం పట్టు ఒరిజినల్ గా వీడు కదా చావాల్సింది అప్పుడెప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు పుర్కిలోనే కొట్టేస్తుంటే చెయ్యడా ఒదిలిపోయేది సోమ హక ఎంట నోటికేదోse అది మాట్లాడవేనా అసలు ను మనిషివేనా కాదురా నాన్నది మీతో పాటలు ఎత్తే నాని అని కోపొస్తే నోట్కి వచ్చినట్టు మాట్లాడేస్తారు నీకు చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా నీకు తెలిసిందే కదరా ఆహా నీ మనసు ఏం పెట్టుకోద్రా బంగారం నువ్వు అలా ఉంటే నేను చూడలేనురా బాగా చూశానమ్మా ఇలా చేయండి రేటు సినిమాలో వస్తే ఎలా బాధపడాలో ప్రాక్టీస్ చేస్తున్నా నిజంగా నేను ఫిక్స్ అయ్యి ఫీల్డ్ లోకి దిగా అనుకున్నది సాధించేదాకా ఎవరు తిట్టి పోసినా మట్టి పోసినా దరిద్ర డ్రమ్స్ వాయిస్తే సముద్రాన్ని చాప బిగిందట అలా ఉంది మరదలు కూడా మిడిల్ ఫింగర్ చూపించిపోతే ఎన్న బేబీ ఇరుకు ఇవాళ స్పార్క్ ఉందన్న तुम लाइसेंस कैसे पूछ सकते हैं तुमको बताया मेरे पापा एडवोकेट है मउथवाश को सैनिटाइजर यूज सर अभी తాగుబోతు పాత్ర సో హుప్పలు గెండిపోవాలి సారో ఊదిపోవాలా హే నేను తాగలేదు సారు తాగలేదు అది చెప్పాల్సింది నేను సరి కవుతు ఐ టెల్ యూ నా సార్ మైనే నైపియా కంప్ ఇక్కడ దాకా వస్తుంటే తాగలేదంటావేంట్రా ఏ స్వామి ఇని పక్కది రై ఆ బండి ఆ భాస్కర్ గారు ఏంటి సార్ డ్యూటీలో ఇంటికి వెళ్ళరా ఎవరమ్మా వచ్చే మిషన్ ఏమో డూ దేసి వెళ్ళిపోతాం ఓ పని అయిపోద్ది మీరెందుకండి ఊతటం డ్రైవర్ రమ్మనండి డ్రైవ్ కార్లో ఉన్నది డ్రైవర్ కదా సార్ ఆ మేడం గారు ఎక్స్ ఆ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ చైర్మెంట్ లిక్విడ్ మోహంతి ఎనీ ప్రాబ్లమ్ మేడం మేడం ప్రాబ్లం ఏళ్ళదండి మీరు కూర్చోండి మేనేజ్ చేస్తాగా ఎందుకు మోహంతి డ్యూటీ ఇన్స్పెక్టర్ చెక్ చేసుకోండి మీరు పిలుస్తున్నారు ఊదాలి రియలీ సక్ చేస్తున్నారు బ్లో చేయాలి సార్ మూడు వందలు కొట్టేసింది సార్ ఎంత షుర్రు ఒకటి ఒకట పెగ్గుకే ఒక ఫుల్

మేడం సారు ఆడపిల్లని ఆడపిల్ల అని ఎందుకంటారో తెలుసా ఆడపిల్ల కాబట్టి ఉమ్మది సార్ మరి అలాంటి ఆడపిల్ల ఈడని చేస్తుంది సార్ మిషన్ మూడొందలు చూపిస్తుంటే ఏం మాట్లాడుతున్నావురా మరి అదే మిషన్ నా తానెందుకు పని చేయలే వాయ్ నిన్ను మాత్రం మాత్రం రేపు చెప్రా సారు

ఏంట్రా మామూలుగా మాట్లాడుతున్నాం యాక్చువల్గా నేను ఒక జూనియర్ ఆర్టిస్ట్ని ని తాగ్బోత్ క్యారెక్టర్ వస్తే ఎలా చేయాలని ప్రాక్టీస్ చేశా బాగా చేశానా సార్